రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. నేటి పరిస్థితిలో వ్యవసాయం ఆశాజనకంగా లేకున్నా దానికి అనుబంధ రంగమైనటువంటి పాడి పరిశ్రమ అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఆశాజనకంగా అయితే ఉంది. మనం చూస్తున్నట్టయితే పాడి పరిశ్రమలో ప్రధానంగా చూస్తున్నట్టయితే సమస్యగా ఎక్కువగా గడ్డి సమస్య అయితే ఉంది. దాన్ని ఏంటంటే ప్రధానంగా రైతులు ఎక్కువగా చొప్ప లేకపోతే జనుము లేకపోతే వివిధ రకాలైనటువంటి గడ్డిని అయితే వేస్తూ ఉంటారు. వాటిని ఏంటంటే గేదెలు కేవలం దాని యొక్క ఆకును మాత్రమే తిని దాని కాండాన్ని అయితే వేస్ట్ అయితే పోతుంది. దానివల్ల అయితే రైతు అనేది ఎక్కువగా అనేది గడ్డిని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనం చూస్తున్నట్టయితే చాఫ్ కట్టర్ వాడుకోవడం వల్ల అయితే మాత్రం ఆ కాండంలో కూడా గేదెకు ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. దాన్ని అయితే యూజ్ చేసుకునే పరిస్థితి అయితే ఉంది. ఆ చాఫ్ కట్టర్ల గురించి అయితే మాత్రం ఈ రోజు మనం సుమన్ గారిని అయితే అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్. సుమన్ గారు నమస్తే.
నమస్తే సార్.
ఇప్పుడు మనం చూస్తే ప్రధానంగా రైతులు ఎక్కువగా ఏంటంటే చిన్న పరిశ్రమలు గేదెలకు అంటే వ్యవసాయం చేసుకుంటూ ఒక నాలుగు గేదెలు లేదా ఐదు గేదెలను పెంచుకుంటూ ఉంటున్నారు.
అవును. అవును.
ఏంటంటే గడ్డి తెచ్చుకుంటూ ఉంటారు, చొప్ప లేకపోతే నేపేరియర్ అలాంటి గేదెలకు సంబంధించిన గడ్డిలు పండించుకుంటూ వాటిని వేసుకుంటూ ఉంటారు.
అవునండి.
వాటి కాండాన్ని అయితే వృధాగా పోతూ ఉంటుంది అనమాట.
అలా వృధాగా పోవడం వల్ల దానిలో ఉన్న పోషకాలన్నీ కూడా మనం వృధాగా వదిలేసినట్టు అవుతుంది.
అవును అవును
అదే మనం ఈ చాఫ్ కట్టర్లు ఉపయోగించడం వల్ల అయితే ఆ కాండాలలో ఉన్న పోషకాలను కూడా పూర్తిగా వినియోగించుకోవడమే కాకుండా ఆ పచ్చిగడ్డిని ఏదైతే రైతు పొలం నుంచి కోసుకొస్తారో ఆ పూర్తి గడ్డిని అయితే మనం పశువులకైతే వినియోగించుకునేలాగైతే ఈ చాఫ్ కట్టర్లు బాగా ఉపయోగపడతాయండి.
ఓకే ఓకే మనం చూస్తే కొంతమంది రైతులు ఏంటంటే చాఫ్ కట్టర్లు అంటే డైరీ ఫార్మ్స్ లో మాత్రమే చాఫ్ కట్టర్లు ఉంటాయి, అంత పెద్ద మేము ఏం చేసుకోము, లేకపోతే మాకు ఉండే నాలుగు గేదెలు ఐదు గేదెలే అని చాలా మంది అపోహ ఉంది.
అవును. అవునండి.
ఇప్పుడు చిన్న రైతులు కూడా ఒక ఐదు ఆరు గేదెలు లేకపోతే ఎనిమిది గేదెలు మేపుకునే రైతులు కూడా చాఫ్ కట్టర్లు ఉపయోగించుకోవచ్చా?
ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చండి.
ఎలా?
ఎందుకంటే మనకి రెండు మూడు గేదెలున్నా, ఒక ఐదు గేదెలున్నా కూడా ఏం చేయాలంటే ఎక్కువ ఎక్కువ మొత్తం మోతాదులో అయితే గడ్డి కోసుకొచ్చి ఆ ఎక్కువ కాండాలను అయితే వేస్టేజ్‌గా పడేస్తూ ఉంటారు.
ఓకే అవును అవును పడేస్తున్నారు.
అదే మనం చాఫ్ కట్టర్ ఉండడం వల్ల ఐదు గేదెలకి రోజుకి రెండు మోపులు కోసేది ఒక మోపుతోనే ఈ చాఫ్ కట్టర్ వల్ల మనకి పూర్తి వినియోగించుకోవడం వల్ల ఎక్కువ గడ్డి కాకుండా తక్కువ గడ్డిలోనే మనం రోజువారీ అవసరాలకైతే ఉపయోగించేసుకోవచ్చు.
ఓకే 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 ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నట్టు చాఫ్ కట్టర్ కంటే ఇంటి దగ్గర వాడుకోవచ్చా, లేకపోతే దానికి త్రీ ఫేస్ కావాలనే డౌట్స్ కూడా రైతులకు ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు ఇది ఎలాంటి వేరియంట్స్ లో ఉంటాయి?
ఇవి వచ్చేసి మనకి three H P single phase motor అండి.
ఓకే
మనకి త్రీ హెచ్పి మోటార్ అయినా కూడా సింగిల్ ఫేస్ అంటే మనకి ఇళ్ల కరెంట్‌తో ఉన్న కరెంట్‌తోనే ఈ మో ఈ మిషన్‌లు అయితే ఉపయోగించుకోవచ్చు.
సుమన్ గారు, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు మీ దగ్గర చాలా చాఫ్ కట్టర్స్ అయితే ఉన్నాయి.
అవునండి.
అసలు ఏ టికెట్ వాడుకోవచ్చు, ఏ మోడల్స్ ఉన్నాయి? ఇప్పుడు చిన్న నాలుగైదు గేదెల కాడి నుంచి మీకు అతి పెద్ద డైరీ ఫామ్ దగ్గర ఉన్నాయి కదా.
డైరీ ఫార్మ్ వరకు కూడా మనకు ఉపయోగించుకునేలాగా ఉన్నాయండి.
ఓకే, వన్ బై వన్ అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో వివరిద్దాం.
అవును.
ఫస్ట్ చాఫ్ కట్టర్ దగ్గరికి వెళ్దాం పదండి.
యెస్ అండి.
ఇప్పుడు మనం అయితే ఈ చాఫ్ కట్టర్ ఉంది బాగానే ఉంది చూస్తున్నట్టయితే, ఇది దీని యొక్క మోడల్ ఏంటండి?
ఆ! సరే. ఇది వచ్చేసి ఫార్మ్ చాయిస్ వాళ్ళ కన్వేయర్ టైప్ మోడల్ అండి.
Okay, conveyor type. Okay
ఇదేంటంటే మనకి నార్మల్‌గా చాఫ్ కట్టర్లు పూర్వం ఏంటంటే వీల్ టైప్ ఉండేవి.
అవును.
అవి బ్లేడ్స్ అరిగిపోవడం, లేకుంటే గబుక్కున దానిలో చేతులు పెడితే నలిగిపోవడం అలాంటివి జరుగుతూ ఉండేవి.
ఓకే
ఈ మోడల్ వచ్చేసి కొంచెం ఫుల్లీ సేఫ్టీ మోడల్ అండి.
ఓకే
మనకి దీనికి కన్వేయర్ ఉంటుంది. ఈ కన్వేయర్ బెల్ట్ బెల్ట్ ఉండడం వల్ల మనం గడ్డి ఏదైతే ఉందో పెట్టేటప్పుడు బయట పెట్టుకుంటే ఈ కన్వేయర్ బెల్టే లోపల లాక్కొని వెళ్ళి కటింగ్ అవుతుందండి.
ఓకే.
సో వీటిలో కూడా మనకి రెండు రకాల మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది normal model Conveyor type లో, అలానే కన్వేయర్ లోనే గేర్ మోడల్ కూడా ఉందండి.
Okay. ఓకే. ఓకే.
ఈ conveyor normal model gear model difference ఏంటంటే గేర్ మోడల్ వచ్చేసి మనకి దూడలకి కానీ లేకుంటే మేకలకి కానీ చిన్న గడ్డి కట్ చేసుకోవడానికి కూడా గేర్ షిఫ్టింగ్ అయితే ఉంటుంది.
అవును.
సో షార్ట్ లెంత్ గేర్లు ఉండడం వల్ల మనకి గడ్డి రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది.
అంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టే గేదెలు అనేవి కొంచెం పెద్ద మొక్క అయినా కానీ తింటాయి, మేకలు అనేది కొంచెం చిన్న మొక్క అయితే తింటాయి.
మేకలు చిన్న మొక్కలు ఉంటాయి.
కాబట్టి మనకి అట్లా కూడా చేసుకోవచ్చు.
అవునండి, రైతుకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ప్రకారం ఈ హై క్వాలిటీ ఎక్విప్మెంట్ అయితే మనం ఇస్తున్నాం.
ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇది మనం ఇంటి దగ్గర అయినా సరే చేసుకోవచ్చు.
అవునండి, దీనికి కూడా మనకి three H P single phase motor లేదా ఒకవేళ కరెంట్ లేని పరిస్థితుల్లో ఇంజిన్ తో కూడా దీన్ని సపోర్ట్ చేస్తుందండి.
ఓకే. అంటే కొంతమంది ఏంటంటే మాకు ఒక గంట లేదా అరగంట వాడుకుంటాం, లేదా సుమారు గంటకి ఎన్ని గేదెల గడ్డి కట్ చేసుకోవచ్చు దీంతో?
ఇది వచ్చేసి గంటకి నాలుగు వందల నుంచి ఆరు వందల కేజీల గడ్డి అయితే కటింగ్ చేస్తుందండి.
ఓకే. సుమన్ గారు, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు మనం సింపుల్ గా ఉంది.
అవునండి,
ఇప్పుడు ఇంటి దగ్గర అంటే ఒక చోట నుంచి ఒక చోట మార్చుకుంటా ఉంటాం, లేకపోతే ఇంటి దగ్గర చేసుకోవాలంటే ఇప్పుడు దీనికి ఎలా ఉండిద్ది తీసుకెళ్ళడానికి కానీ వాడుకోవడానికి కానీ ఎలా ఉంది?
అవును. ఇది వచ్చేసి మనకి వీల్స్ ఉంటాయండి.
ఓకే.
సింపుల్ గా మనం ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకునేలాగా మనకి ఇళ్లలో కూడా ఒక చోట పెట్టుకుని వర్క్ చేసుకోవడం లా కాకుండా మనం పని అయిపోయిన తర్వాత ఒక పక్కకు పెట్టుకునేలాగా చాలా సింపుల్ గా వీల్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
సో దీనివల్ల మనం అటు ఇటు కూడా దీన్ని జరుపుకోవచ్చు పని అయిపోయాక.
ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే చిన్న రైతులు అందరు తీసుకుంటారు ఎక్కువగా. దీని మెయింటెనెన్స్ ఎలా వాడుకోవాలి?
అవును, దీని మెయింటెనెన్స్ వచ్చేసి ఏముండదండి, చాలా సింపుల్ మెయింటెనెన్స్.
Okay.
దీనికంటూ ఓన్లీ గేర్ వీల్స్ ఉంటాయి.
ఓకే.
ఆ గేర్ వీల్స్ కి మనం గ్రీజ్ పెట్టుకుంటూ ఉంటాయి, త్వరగా అరగకుండా ఉంటాయి.
ఓకే.
అంతేకాకుండా లోపల బ్లేడ్స్ అనేది ఉంటాయి. మన కటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం అరుగుదల అయితే ఉంటుంది కాబట్టి ఆ Blade sharpening అని లేకుంటే దీనికి ఇచ్చేది కూడా టూ వే బ్లేడ్స్ అండి.
Okay. ఓకే.
ఒకవైపు అరిగిపోయిన తర్వాత మళ్ళీ తిప్పి ఇంకో వైపు వాడుకోవచ్చు.
Okay.
ఆ రెండు అయిపోయిన తర్వాత మనం మళ్ళీ సానబెట్టుకుని ఇంకా వాడుకోవచ్చు. సుమారు ఒక్కొక్క బ్లేడ్ వచ్చేసి మనకి సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల వరకు అయితే దీని మనకైతే వస్తుంది.
Okay. ఓకే.
దానివల్ల ఒకసారి పెట్టుబడి పెడితే మళ్ళీ ఇప్పట్లో దీని గురించి ఆలోచించే అవసరం అయితే ఉండదండి.
Okay. ఇప్పుడు చూస్తే దీని వారంటీ గ్యారంటీలు ఎలా ఉన్నాయి?
దీనికి మిషన్కి అయితే మొత్తం వేరెంట్ ఎక్విప్మెంట్ అండి. బ్లేడ్లు కానీ గేర్లు కానీ అది మెయింటెనెన్స్ రైతు మెయింటెనెన్స్ బట్టి ఉంటాయి కాబట్టి వాటికి వారంటీ ఉండదు.
ఓకే. ఓకే.
మనకి మోటార్ కానీ లేదా ఒకవేళ రైతు ప్రత్యేక బస్సులు ఇంజిన్ అడిగితే ఇంజిన్కి కానీ మనం సిక్స్ మంత్స్ ఆరు నెలల సర్వీస్ వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి.
ఓకే. ఇప్పుడు ప్రధానంగా చూస్తే దీని కాస్ట్ ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి ఇరవై రెండు వేలు అండి. అదే దీనిలో గేర్ మోడల్ ఉంటుందండి.
ఇరవై రెండు.
ఆ గేర్ మోడల్ అయితే ఇంకో వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి.
అవును. అంతే. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఇదైతే చిన్న సన్నకారు రైతులకైతే మాత్రం చాలా యూజ్ అన్నమాట. అంటే ఇంటి దగ్గర మెయింటైన్ చేసుకునే అయితే బాగుంటది.
అవునండి, సుమారు ఒక ఎనిమిది ఎనిమిది గేదెలు ఉన్న రైతుల వరకు అయితే ఈ మోడల్ బాగుంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇంకో మోడల్ ఉంది మీ దగ్గర. ఈ మోడల్ ఏంటండి?
అవునండి, ఈ మోడల్ వచ్చేసి ఇంకొంచెం ఎక్కువ సంఖ్యలో ఉన్న రైతులకి లేదంటే డైరీ ఫామ్ స్టార్టింగ్ లో ఉన్న రైతులకి ఇనిషియల్ గా కొంచెం తక్కువ సంఖ్య ఉన్నా కూడా తర్వాత పెంచుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండే మోడల్ అండి ఇది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి సుమారు పదిహేను పశువులు ఉన్న రైతుల వరకు అయితే ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇది కూడా మనకి ఐదు బ్లేడ్ మోడల్ అండి.
ఓకే.
అలానే ఇది గేర్ మోడల్ అండి.
ఓకే. అవును.
సో లోపల ఐదు గేర్లు ఉండడం వల్ల మనకి దీని కటింగ్ కెపాసిటీ బాగుంటది.
ఓకే.
ప్లస్ గేర్లు లెంత్ షార్ట్ ఉండడం వల్ల మనం పశువులు దూడలు ఉన్నా కూడా లేకుంటే మేకలు పొట్టేలు ఉన్నా కూడా వాటికి కూడా మనం షార్ట్ లో పెట్టుకుని ముక్క సైజుని చిన్నగా కట్ చేసుకోవడం వల్ల అవి కూడా చాలా సులువుగా నవరేస్తాయి.
ఓకే. ఓకే. అంటే ఏ రకాల గడ్డి అయినా సరే మన సైజుని బట్టి.
ఆ మనకి సూపర్ నేపియర్ అయినా పచ్చిగడ్డి ఎండుగడ్డి ఎలాంటి గడ్డి అయినా కూడా మనం పెట్టుకునే విధంగా ఈ కటింగ్ అయితే అవుతుంది.
ఓకే. ఓకే. రైతులకైతే ఇది చాలా యూజ్ఫుల్ అండి.
చాలా ఉపయోగపడుతుందండి.
ఓకే అండి. ఇప్పుడు మనం చూస్తే దీనికి గేర్ వీల్స్ ఎలాంటివి ఉంటాయి?
అందులో దీని గేర్ వీల్స్ వచ్చేసి కంప్లీట్ గా ఐరన్ గేర్ వీల్స్ అండి.
ఓకే.
ప్లస్ అలానే మనకి చైన్ సిస్టమ్ కూడా ఇచ్చాము.
ఓకే.
ఒకవేళ లూబ్రికేషన్ వరకు చేసుకుంటే అలానే మనకి గేర్ వీల్స్ కి గ్రీజ్ పెట్టుకుంటూ ఉంటే దీని మెయింటెనెన్స్ కూడా చాలా సులువు.
ఓకే.
ఎలాంటి రైతైనా కూడా చాలా వీటి మీద ప్రత్యేక నాలెడ్జ్ ఏం లేకపోయినా కూడా చాలా సింపుల్ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నట్టు దీనికి వారంటీ గ్యారంటీలు ఎలా ఉన్నాయి?
దీనికి కూడా సేమ్ మనం ఇంజిన్ కానీ మోటార్ కానీ సపోర్ట్ చేస్తామండి. కస్టమర్ ఏదైతే వాళ్ళకున్న పరిస్థితులను బట్టి ఇలా మోటారా లేకుంటే ఇంజిన్ ఇస్తాం కాబట్టి వాటికి మాత్రం ఆరు నెలల సర్వీస్ వారంటీ అయితే ఇస్తున్నామండి.
ఓకే. ఓకే. ఇప్పుడు మనం చూస్తే దీని మెటల్ కూడా చాలా క్వాలిటీగా ఉంది.
అవునండి. దీని ఇది కూడా మొత్తం ప్రీమియం మోడల్ అండి.
ఓకే.
సో దీనికి ఐదు బ్లేడ్లు ఉండడం వల్ల దీని కటింగ్ బాగుంటుంది. మనం ఇచ్చే మెటీరియల్ క్వాలిటీ కూడా టాప్ ఉండడం వల్ల ఎక్కువ కాలం అయితే దీని మనకైతే వస్తుందండి.
ఓకే. ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇదైతే యూజ్ రైతులకి, అంటే స్టార్టింగ్ అంటే డైరీ ఫామ్ పెడదాం అనుకున్న రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంది.
అవునండి. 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 ముఖ్యంగా వచ్చేసి ఇది పదిహేను వరకు పశువులు మెయింటైన్ చేసుకోవడానికి అయితే ఈ మోడల్ చాలా బాగుంటుంది.
ఓకే. సుమన్ గారు, ఇప్పుడు గంటకి ఇది ఎంత కట్ చేయగలరు?
ఇది వచ్చేసి మన గంటకి వెయ్యి నుంచి పదిహేను వందల కేజీల వరకు అయితే గడ్డి కట్ చేయగలదు.
ఓకే.
పచ్చిగడ్డి అయితే పదిహేను వందల కేజీలు, ఎండుగడ్డి అయితే ఏడు వందల నుంచి వెయ్యి కేజీల వరకు అయితే కట్ చేస్తుంది.
ఓకే.
అవును.
గట్టిగా కట్ చేయాలి. ఇప్పుడు మనం చూస్తే దీని రేట్ ఎంత పడుతుంది?
దీని రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అండి.
ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇప్పుడు దీంట్లో మన మోటార్ కానీ ఇంజిన్ బట్టి రేట్ ఏమైనా మారే అవకాశం ఉంటుందా?
మారుతుంది సార్.
ఓకే.
కస్టమర్కి ఉన్న పరిస్థితులను బట్టి ఎంత హెచ్పి ఇంజిన్ తీసుకుంటారనే దాని ప్రకారం ఇంజిన్ కానీ మోటార్, ఇది నేను చెప్పింది అయితే ధర మోటార్ అండి.
ఓకే. ఓకే.
ఇంజిన్ తీసుకున్న దాని ప్రకారం అయితే దాని ధర అయితే మారుతూ ఉంటుంది.
ఓకే. అంటే దీంట్లో త్రీ ఫేస్ ఉంటే అవైలబుల్ లో త్రీ ఫేస్ మోటార్ అయినా వేసుకోవచ్చు కదా దీనికి లోన్ బట్టి.
ఇస్తామండి. త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ అయితే సింగిల్ ఫేస్, ఒకవేళ త్రీ ఫేస్ కరెంట్ ఉంటే త్రీ ఫేస్ మోటార్ కూడా సపోర్ట్ చేస్తుంది.
ఓకే. ఓకే. పరిస్థితిని బట్టి.
అవును సార్.
ఓకే. మనం చూస్తున్నట్టయితే ఇంకోటి ఉంది ఈ మోడల్. ఈ మోడల్ చూస్తే ఇందులో కన్వేయర్ బెల్ట్ లా ఉంది, ఐరన్ ఉంది, ఇది చూస్తే హెవీగా కూడా ఉంది.
అవును సార్. అవును సార్. ఇది వచ్చేసి ఉన్నాటిలో కొంచెం హెవీ అడ్వాన్స్డ్ మోడల్ అండి ఇది కూడా.
ఇది దేనికి ఉపయోగిస్తారు? ఓకే. అడ్వాన్స్.
ఎందుకంటే మనకు నార్మల్గా గడ్డి బయట పెట్టినా కూడా ఈజీగా లాక్కుంటూ వెళ్ళేలాగా.
Okay. ఓకే.
నార్మల్ బార్ గడ్డి అయితే మనం నార్మల్ గా పెట్టేస్తే వెళ్ళిపోతుంది.
ఓకే.
బట్ మనం తీగ లాంటి గడ్డి కానీ ఏమైనా తోటలో కోసుకున్న గడ్డి ఏంటంటే చిన్నగా ఉంటుంది.
అవునవును. అవును.
అలాంటప్పుడు మనం చేతి లోపల వరకు పెట్టడం వీటికి సేఫ్ కాదు. సో అలాంటి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే ఎందుకంటే చేతులు డ్యామేజ్ అయ్యి చాలా మంది రైతులు చెప్పిన ఉన్నాయి.
అదే ఇది చైన్ సిస్టమ్ ఉండడం వల్ల మనం గడ్డి ఇక్కడ పెడితే అదే లాక్కుంటూ వెళ్ళి లోపల బ్లేడ్స్ అందిస్తున్న వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కన్వేయర్ మోడల్ అయితే కొంచెం అడ్వాన్స్ మోడల్ అండి.
Okay. ఓకే. ఓకే. Conveyor model ఇది.
ఈ కన్వేయర్ లో కూడా మనకి నార్మల్ గా అయితే బెల్ట్ సిస్టమ్ చూసాము, ఇది చైన్ సిస్టమ్ అండి.
ఓకే. ఓకే.
చైన్ సిస్టమ్ వల్ల మనకి మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది, అలానే లైఫ్ కూడా ఎక్కువ వస్తుందండి.
తక్కువ ఉంటుంది. ఓకే.
ప్లస్ అందులోనూ దీనికి దీనికి కూడా మనం గేర్ వీల్స్ ఇచ్చాము.
ఓకే.
గేర్ వీల్స్ ఇవ్వడం వల్ల మనకి షార్ట్ లెంత్ అడ్జస్ట్ చేసుకుంటూ పశువులకి అలానే మేకలకి పొట్టేళ్ళకి కూడా ఈ గడ్డి కట్ చేసుకునేలాగైతే ఈ మోడల్ సెట్ అవుతుంది.
ఓకే. ఒక గంటకి ఎంత కట్ చేస్తుంది?
ఇది గంటకి రెండు వేల కేజీలు అయితే గడ్డి కట్ చేస్తుందండి.
ఓకే.
హై మోడల్.
అంటే ఒక పెద్ద డైరీ ఫార్మ్స్ కి వాడుకోవచ్చు ఇది.
మాక్సిమం పాతిక పశువులు ఉన్న వారికి కూడా, ఇరవై ఐదు పశువులు ఉన్న వాళ్ళకి గేదెలు కానీ ఆవులు కానీ లేకుంటే పొట్టేళ్ళకి ఎక్స్ట్రా పెట్టుకున్నా కూడా దీనికి సూటబుల్ అవుతుందండి.
ఓకే. ఓకే.
ఇది కెపాసిటీ బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు మనం దీనికి వారంటీ గ్యారంటీలు ఎలా ఉన్నాయి సార్ దీనికి?
దీనికి కూడా సేమ్ మనకి చైన్ సిస్టమ్ గేర్ సిస్టమ్ ఉండడం వల్ల గేర్స్ అవన్నీ కూడా రైతే మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఎక్స్ట్రాగా తీసుకునే మనం ఇచ్చే మోటార్ కానీ ఇంజిన్ కి కానీ ఆరు నెలల సర్వీస్ వారంటీ అయితే మనం దీంతో పాటు ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఎంత హెచ్పి మోటార్ ఉపయోగించుకోవాలి దీన్ని?
ఇది three H P single phase motor అయితే ఇస్తున్నాం.
ఓకే.
ఒకవేళ త్రీ త్రీ ఫేస్ మోటార్ కావాలంటే త్రీ ఫేస్ మోటార్ ఇస్తాం.
ఓకే.
ఇంజిన్ దీనికి మాత్రం six point five H P petrol engine అయితే మనం దీనికి సప్లై చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇది ఇది చూస్తున్నా దీని కాస్ట్ ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి విత్ మోటార్ అయితే ఇరవై ఏడు వేల ఐదు వందలు అండి. విత్ ఇంజిన్ అయితే ఇరవై తొమ్మిది వేలు అండి.
అంటే మళ్ళీ అది కూడా మీరు ఇచ్చే త్రీ హెచ్పి దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది రేట్.
దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది.
ఓకే అండి. ఇప్పుడు మనం చూస్తే ఇదేంటి హెవీగా ఉంది, చాలా పెద్ద మెటల్ ఉంది, చాలా స్ట్రాంగ్ గా ఉంది.
అవును సార్.
అసలు ఏంటండి దీని దేని
ఇది ఎక్కువగా డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళండి, కొంచెం పశువుల సంఖ్య ఎక్కువ ఉన్న వాళ్ళు, ముప్పై నుంచి నలభై ఐదు పశువులు ఉన్న వాళ్ళు, ఒక యాభై డైరీ ఫామ్ భారీ స్థాయి డైరీ ఫామ్ లో వాళ్ళకి ఇది సపోర్ట్ చేస్తుంది.
అంటే భారీ స్థాయి డైరీ ఫార్మ్స్. ఓకే.
ఇది ఇది వచ్చేసి ప్రత్యేకంగా మనకి గడ్డి ఆడడమే కాకుండా, అంటే చాఫ్ కటింగే కాకుండా మనకి దానా ఆడడానికి కూడా ఉపయోగపడుతుందండి.
Okay. Okay. ఓకే.
అంటే ఓ రైతు ప్రత్యేకంగా బయట నుంచి దానా కొనుక్కురావాల్సిన అవసరం లేకుండా తన పొలంలో పండించిన పంట కానీ లేకుంటే కొనుక్కొచ్చిన ధాన్యం కానీ వాళ్ళు వాటిని ఆడించుకుని, లేదా వాళ్ళకి మొక్కజొన్న పిండి కానీ లేకుంటే ఏమైనా పిండి దానా ఆడించాలన్నా పట్టుకోవాలన్నా కూడా ఇది సపోర్ట్ చేస్తుంది.
ఓకే. Okay. ఓకే.
దీనికి మనము ప్రత్యేకంగా షీట్స్ కూడా ఇస్తున్నాము.
ఓకే.
పిండి కానీ రవ్వ కానీ బద్ద కానీ అలా రైతే దాన్ని ఆడించుకుని దాన పశువులకు దానా పెట్టుకునేలాగా ఇది two In one model కింద సప్లై చేస్తున్నామండి దీన్ని.
Okay. Okay. ఓకే. ఓకే. ఇప్పుడు దీన్ని చూస్తున్నట్టయితే ఇంత హెవీ ఉంది. దీని మోటార్ ఎంత కెపాసిటీ మోటార్ కావాలి?
దీనికి వచ్చేసి three H P three phase motor కానీ లేకుంటే five H P three phase motor కానీ అయితే మాక్సిమం ఇది నలభై నుంచి యాభై పశువులు ఉన్న వాళ్ళకి కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకి షెడ్ కానీ డైరీ ఫామ్ కానీ ఉంటుంది కాబట్టి త్రీ ఫేస్ కరెంట్ అయితే మాక్సిమం ఉంటుంది అందరి దగ్గర.
ఓకే. ఓకే. అవును ఉంటది. ఓకే.
వాటికైతే ఇది సప్లై సపోర్ట్ చేస్తుందండి.
ఓకే. ఒక గంటకి ఎంత కట్ చేస్తుంది?
ఇది పదిహేను వందల నుంచి రెండు రెండు వేల కేజీల పైన కట్ చేస్తుందండి.
ఓకే. అంటే అంత పెద్ద డైరీ ఫార్మింగ్ కాబట్టి.
కొంచెం heavy model plus two in one కాబట్టి రైతుకున్న పరిస్థితులను బట్టి ఈ టూ ఇన్ వన్ మోడల్ అయితే సప్లై చేస్తున్నాము.
ఓకే. ఓకే. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చేసి three H P three phase motor అయితే నలభై ఐదు వేలు అండి.
ఓకే.
ఒకవేళ ఫైవ్ హెచ్పి మోటార్ తీసుకుంటే యాభై వేల వరకు అయితే దీని ధర అయితే ఉంటుంది.
ఓకే. దీనికి వచ్చేతలకి వారంటీ గ్యారంటీలు ఎలా ఉంటాయి?
దీనికి కూడా సేమ్ లోపల ఉండే మెకానిజం అంతా కూడా కంప్లీట్ గేర్ వీల్సే కాబట్టి రైతు దాని గేర్ వీల్స్ కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది.
ఓకే. Okay.
అంతకుమించి పెద్ద మెయింటెనెన్స్ ఉండదు.
ఓకే.
కనుక మనం ముఖ్యంగా మోటార్కి మాత్రమే మనం వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే.
దీనికి three H P three phase motor కానీ five H P three phase motor కానీ వస్తుంది కనుక ఎక్కువగా ఇది డైరీ ఫామ్ వాళ్ళు వాడుతున్నారు కాబట్టి వాళ్ళకి ధర అనేది ముఖ్యం కాకుండా కొంచెం క్రాంప్టన్ మోటార్ అయితే సప్లై చేస్తున్నాం దీంతో పాటు.
ఓకే. Okay.
ఆ Crompton motor ఉండడం వల్ల దీనికి వన్ ఇయర్ వారంటీ అయితే సప్లై చేస్తున్నాం.
Okay. ఓకే. ఇప్పుడు ఎందుకంటే నాకైతే ఇది చాలా, ఎందుకంటే పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్ వాళ్ళు అయితే మాత్రం ఒక దానాకి చాలా బయటికి వెళ్ళి వేసుకుని తీసుకొచ్చి మళ్ళీ దాన్ని అంత రెడీ చేసుకోవాలి.
అవునండి అవునండి
ఇటు ఒక పక్క మనం గడ్డి కట్ చేసుకోవచ్చు, ఒక పక్క మేత కూడా చేసుకోవచ్చు.
మేత కూడా దానా కూడా ఆడించుకోవచ్చు.
ఓకే. రైతులకైతే చాలా యూస్ఫుల్ గా ఉంది ఇదైతే.
ఇది ప్లస్ అవునండి ప్లస్ ఎందుకంటే మనం డైరీ ఫామ్ వాళ్ళు కాబట్టి దీని మెటీరియల్ కూడా చాలా హెవీగా ఉంటుంది.
అవును, చాలా హెవీగా ఉంది, చూసాం కదండి.
సో రైతు ఖచ్చితంగా ఒకవేళ వచ్చిన వాళ్ళైతే దీని క్వాలిటీని ఫీల్ అవ్వచ్చు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి కళ్ళతో చూసేదానికన్నా పట్టుకుని చూస్తే దీని ఐరన్ క్వాలిటీ ఎలా ఉందనేది ప్రత్యేకంగా అర్థమవుతుంది.
అవును. అవునండి. ఇప్పుడు మనం చూస్తే ఇంకోటి ఉంది. ఇదేంటి సార్ వెరైటీగా ఉంది, అదో డిఫరెంట్ గా ఉంది, ఇదో డిఫరెంట్ గా ఉంది.
ఇది ఇది బ్లోయర్ టైప్ మోడల్ అండి.
ఓకే.
ఈ ఎక్కువగా డైరీ ఫామ్ వాళ్ళు ఇష్టపడే మోడల్. ఒకవేళ దానా వాళ్ళకి వేరే మిషన్ ఉన్నా కూడా వాళ్ళకి ఎక్కువగా గడ్డి ఒక ట్రేలో కానీ లేకుంటే ఏమన్నా సప్టాలా కట్టుకుని దానిలో పడాలన్నప్పుడు ఈ బ్లోయర్ టైప్ మోడల్ని బాగా ఉపయోగిస్తారు.
Okay. ఓకే. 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 ఇది కూడా చాలా గట్టిగా ఉంది ఐరన్.
అంతేకాకుండా మనకి అవునండి దీని ఐరన్ క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ప్రత్యేకంగా డైరీ ఫామ్ వాళ్ళకి కాబట్టి లైఫ్ ఎక్కువ ఉండాలి.
Okay.
ఈ రోజు పెట్టిన పెట్టుబడి మళ్ళీ రేపు తిరిగి చూసుకోకుండా ఉండేలాగా అయితే ఈ హెవీ ఐరన్ అయితే మనం సపోర్ట్ చేస్తామండి.
ఓకే. ఓకే.
దీనికి సపరేట్గా గేర్ వీల్స్ కూడా ఉంటాయి.
ఓకే.
దీనివల్ల మనకి లైఫ్ లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ప్లస్ మనం ఇచ్చే మోటార్ ఆర్పిఎం దీనికి డబల్ అవుతుంది.
ఓకే.
సో దానివల్ల దీని కటింగ్ కెపాసిటీ అనేది గంటకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కేజీలు అయితే గంట కట్ చేస్తుంది.
ఓ
సో దానివల్ల తక్కువ టైంలోనే ఎక్కువ మోతాదులో గడ్డి అయితే కట్ చేసుకోవచ్చు ఈ మోడల్.
ఎక్కువ. ఓకే. ఇప్పుడు మనం చూస్తే దీనికి ఎంత హెచ్పి మోటార్ కావాలి?
దీనికి కూడా మనం three H P three phase motor కానీ లేకుంటే five H P three phase motor కానీ క్రాంప్టన్ మోటార్ లేదా ఒకవేళ ప్రత్యేక పరిస్థితుల్లో ఇంజిన్స్ కావాలనుకుంటే ఇంజిన్స్ కూడా దీనికి సప్లై సపోర్ట్ చేస్తుంది.
ఓకే. ఇప్పుడు దీన్ని చూస్తున్నట్టయితే three H P three phase motor ఎంత కాస్ట్ పడే అవకాశం ఉంది?
అవును, త్రీ హెచ్పి త్రీ ఫేస్ మోటార్తో క్రాంప్టన్ మోటార్ అయితే నలభై ఎనిమిది వేలు అండి.
ఓకే.
ఒకవేళ ఫైవ్ హెచ్పి మోటార్ అయితే దాని యాభై రెండు వేల నుంచి యాభై నుంచి యాభై రెండు వేల వరకు అయితే దీని మార్కెట్లో ఉన్న క్రాంప్టన్ మోటార్ ధరను బట్టి మనకు ప- ధర అయితే మారుతూ ఉంటుంది.
అంటే ఓకే, అంటే రైతు తీసుకునే మోటార్ని బట్టి దాని రేట్ అయితే ఆధారపడి ఉంటుంది.
అవునండి. అవును. ఈ రెండు మోడల్స్ హెవీ మోడల్స్ అయినప్పటికీ వీటికి కింద వీల్స్ కూడా అమర్చామండి.
ఓకే ఓకే
దానివల్ల వీల్స్ కూడా ఉండడం వల్ల డైరీ ఫామ్ అయినా కూడా ఎటు కావాలన్నట్టు కూడా స- దీన్ని మూవ్ చేసుకోవచ్చు.
ఎక్కడికి కావాలంటే అక్కడికి. ఓకే, ఇప్పుడు సుమన్ గారు మనం చూస్తున్నాం ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు రైతులకి చాలా మంది చాలా చాలా డౌట్స్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఇన్ని మిషన్లు చూపించారు, చిన్న రైతు దగ్గర నుంచి అతి పెద్ద భారీ స్థాయి డైరీ ఫామ్ దాకా మీరైతే ఇన్ని చూపించారు, బాగానే ఉంది.
డైరీ ఫామ్ రైతు వరకు. అవును.
ప్రధానంగా రైతు ఒకటి ఆలోచించేది ఏంటంటే, నేను ఒక రైతుగా లేకపోతే ఏ రైతు అయినా సరే ఆలోచించేది, మిషన్ కొన్నాం బాగానే ఉంది, అది మహా అయితే ఒక ఆరు నెలలు నడిచిద్దా, సంవత్సరం నడిచిద్దా, దాని తర్వాత చిన్న చితక రిపేర్ అనేది ఖచ్చితంగా వస్తుంది, దాని స్పేర్ పార్ట్లు దొరుకుతాయా?
ఉమ్. ఉమ్. అవును. ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా దొరుకుతాయండి. మనం తే- మనం తీసుకొచ్చేది డైరెక్ట్ గా సప్లయర్స్ దగ్గర నుంచి అండి.
ఓకే
డైరెక్ట్ గా తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాం కనుక తయారు చేసే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా స్పేర్ పార్ట్స్ ఉంటాయి.
ఓకే
మనం కూడా రెగ్యులర్ గా పోయే స్పేర్ పార్ట్స్ ఖచ్చితంగా మన దగ్గర స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంచాము.
ఓకే
దానివల్ల ఎటువంటి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో స్పేర్ పార్ట్ పోయినా కూడా మనం సపోర్ట్ సప్లై చేసే విధంగా అయితే మనం సపోర్ట్ చేస్తున్నాం రైతులకి.
ఓకే ఇప్పుడు మళ్ళీ ఏంటంటే రైతులకు కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కస్టమర్ లాగా. ఇప్పుడు ఇప్పుడు నాకు అన్న దీన్ని గ్రీజ్ ఎలా పెట్టుకోవాలి, లేకపోతే నాకు సమ్ పలానా కటింగ్ ఎంత స్లోగా కట్ అవుతుంది, లేకపోతే పలానా పలానా సమస్య అని మీకు అయితే అందుబాటులో ఉంటాయి.
ఆ. అవును.
ఏంటంటే కొంతమంది ఇప్పుడు చూస్తున్నట్టయితే మిషన్ అమ్మేసిన తర్వాత దానికి సంబంధించి ఎటువంటి పట్టించుకోవట్లా, స్పేర్ పార్ట్స్ కానీ ఏమి కూడా అందించట్లా.
ఎటువంటి అవునండి. మార్కెట్లో ముఖ్యంగా చూస్ ఉమ్.
చాలా కంపెనీలు చాలా మిషన్లు అయితే మనం చూస్తున్నాం.
అవునండి.
ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్ చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియజేసే విధానం కూడా అదే.
అవునండి.
దానికి మీరు ఏం చెప్తారు అసలు?
ముఖ్యంగా మార్కెట్లో చూసుకుంటే ఈ మిషన్లు చాలా వరకు అయితే అమ్ముతున్నారు కానీ వాటి సర్వీస్ కానీ లేకుంటే వాటి గురించి పూర్తి అవగాహన కానీ రైతులకి కల్పించట్లేదు.
అవును
దానివల్ల క్వాలిటీ ఎక్విప్మెంట్ అయినా కూడా రైతు ఎక్కువ కాలం ఉపయోగించలేకుండా పక్కన పడేస్తున్నారు.
అవును
సో మనం ముఖ్యంగా చూసుకునేది రైతుకు దాని గురించి పూర్తి అవగాహన కల్పించడం.
అవును
అలా అవగాహన కల్పించడం వల్ల ఆ ఎక్విప్మెంట్ ని క- తన పెట్టిన పెట్టుబడికి ఖచ్చితంగా ఉపయోగించుకోగలరు.
ఓకే
అలా ఉపయోగించుకునే క్రమంలో ఏమైనా ఇష్యూలు వస్తే, కా- ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే దానికి మనం సపోర్ట్ చేస్తూ అలానే స్పేర్ పార్ట్స్ ఏమైనా సప్లై చేస్తూ ఉండడం వల్ల ఖచ్చితంగా రైతు అయితే దీన్ని ఎక్కువ కాలం అయితే ఉపయోగించుకోవచ్చు.
ఓకే ఓకే
మనం మేజర్ గా ఇచ్చేది అయితే సర్వీస్, స్పేర్ సపోర్ట్ అవి ఇస్తే ఖచ్చితంగా రైతు అనే దాన్ని దీన్ని ఎక్కువ కాలం అయితే వాడుకోగలరండి.
ఓకే ఓకే ఇప్పుడు ఇది కదా మనం చూస్తున్నట్టయితే సుమన్ గారి దగ్గరికి అయితే వచ్చి మనం ఈ మిషన్ల గురించి అన్ని కూడా తెలుసాం. మీకు డౌట్ అయి ఉంటుంది, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఏంటి అసలు దీని కథ ఏంటో మనం అది కూడా సుమన్ గారిని అడుగుదాం. సుమన్ గారు, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే కస్టమర్లు కావాలనుకున్నా ఇది ఎలా మనం ఆర్డర్ చేసుకోవాలన్నా, వీటి గురించి తెలుసుకోవాలన్నా?
దీని వివరాలు అయితే కొంచెం దగ్గరలో ఉన్న రైతులు అయితే మన ఆఫీస్కి విజిట్ చేసి వీటి క్వాలిటీ కానీ వీటి సమాచారం అయితే పూర్తిగా తెలుసుకోవచ్చు.
ఓకే
ఒకవేళ ద- the- దూరంలో ఉన్న రైతు వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే మన నెంబర్స్ అయితే డిస్ప్లే మీద కనిపిస్తూ ఉంటాయి.
ఓకే
వాటికి కాల్ చేసి వీటి గురించి ఏ మోడల్ కావాలన్నా కూడా పూర్తి వివరాలు తెలుసుకుని ఆ రైతుకి పరి- ఉన్న పరిస్థితి ప్రకారం ఏ చాఫ్ కట్టర్ సూట్ అవుతుంది, వాళ్ళకున్న పశువుల సంఖ్యను బట్టి ఏ మోడల్ తీసుకుంటే బాగుంటుందనే పూర్తి వివరాలు అయితే మనం వాళ్ళకి అందుబాటులో తీసుకు చెప్తాము.
okay ఓకే okay ఓకే
సో ఆ చెప్పిన దాని ప్రకారం వాళ్ళు డైరెక్ట్ గా అడ్వాన్స్ బుకింగ్ ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే
ఒకవేళ వాళ్ళకి అవకాశం ఉంటే మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్ కి సమీపంలో ఉన్న కేసరపల్లి విలేజ్ లో కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్ పేరు మీద అయితే ఉంది. మన ఆఫీస్ కి విజిట్ చేసి ఇక్కడ చూస్తున్న ఎక్విప్మెంట్స్ అన్నిటి గురించి కూడా పూర్తి వివరాలు తెలుసుకుని వాళ్ళు ఇక్కడే ఆర్డర్ చేసుకునే విధానం అయితే మనం కల్పించామండి.
ఓకే సుమన్ గారు, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడైతే మాత్రం వ్యవసాయానికి సంబంధించినటువంటి అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఎక్విప్మెంట్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేసి వాటి గురించి పూర్తిగా తెలుసుకుని తీసుకోండి. కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి ఈ ఎక్విప్మెంట్ గురించి అయితే మాత్రం పూర్తి విషయాలు అయితే తెలుసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my channel.